హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము దావీదు రాసిన కీర్తనల గ్రంథము 97వ కీర్తన 10వ వాక్యము. యెహోవాను ప్రేమించు వారలారా, చెడుతనమును అసహ్యించుకొనుడి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుణ్ణి ప్రేమిస్తున్నారా అంటే అందరూ చేతులు ఎత్తుతారు, నేను ప్రేమిస్తున్నాను, నేను ప్రేమిస్తున్నాను అని. అయితే దేవుడు ఏమంటున్నాడంటే, ప్రేమించేవారు చెడుతనమును అసహించుకునేటువంటి క్రియలు కలిగి ఉండాలి. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు అంటే నీవు చెడుతనము చేయకుండా ఉండము, చెడుతనమును చూసినప్పుడు కూడా అసహించుకోవటము, చెడుతనమునకు దూరంగా ఉండటము నీ జీవితంలో జరగాలి. దేవుణ్ణి ప్రేమిస్తున్నాము అనేది అది సంకేతము. చెడును ఇష్టపడుతున్నావా, చెడును అసహించుకుంటున్నావా? దేవుడు అన్నాడు, మంచి చెడులు మీ ఎదురు ఉన్నాయి, జీవ మరణములు మీ దగ్గర ఉన్నాయి, మేలు కీడులు మీ ఎదురుగున్నాయి. మీరు ఏది చేయగలుగుతున్నారు? మీరు ఏది చేస్తున్నారు? మీరు ఏం చేస్తున్నారు అంటే అందరూ కూడా మరి ప్రేమిస్తున్నామని దేవునితో నోటితో చెప్తున్నారు, కానీ ఎదురుగున్న మంచి చెడ్డలను, మేలు కీడులను, తర్వాత జీవ మరణములను, వాటిల్లో నేను ఏం చేస్తున్నాను, ఇది చేస్తున్నాను, అది చేస్తున్నాను అని పరీక్షించుకోకుండానే ముందుకు సాగుతూ ఉన్నారు. కానీ దేవుడు అంటున్నాడు, మీరు ప్రేమించేవారైతే మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి, చెడుతనంను అసహించుకోండి, కీడును అసహించుకోండి, మరణమును అసహించుకోండి. జీవము కావాలని, మేలు చేయాలని, మంచి చేయాలనే మనస్సు కలిగి ఉండండి. మంచిని పెంచుకోవాలి. మంచి మనస్సు కలిగి ఉన్న వాళ్ళని అంటే, మంచి మనసు కలిగిన వాళ్ళు అంటే దేవుడికి ఇష్టం. ఎందుకంటే ఈ యొక్క దావీదు గురించి చెప్పినప్పుడు కూడా దేవుడు నా హృదయానుసారుడు అన్నాడు. వాక్యము 30 అంతలు, 60 అంతలు, 100 అంతలు ఫలించాలన్నా కూడా మంచి మనస్సు కలిగి ఉంటే అక్కడ ఆ వాక్యము ఫలిస్తుంది అని చెప్పి. మంచి మనస్సు కలిగినటువంటి బిడ్డలుగా మీరు ఉండాలి. అంతేగాని చెడు కలిగిన వాళ్ళుగా ఉండకూడదు. చెడును అసహించుకునే వాళ్ళుగా ఉండాలి. అది కూడా బహిర్గతంగా క్రియల రూపకంగా నీ ప్రవర్తనను కనపరుస్తూ నువ్వు బ్రతకాలి. దేవునికి స్తోత్రం. ఈరోజు ఈ మాట వింటున్న ప్రియ దేవుని బిడ్డ, దేవుణ్ణి ప్రేమిస్తున్నావా? అయితే నీ జీవితంలో చెడుకు స్థానం లేదు, చెడు మాట లేదు, చెడు చూపు లేదు, చెడు తలంపులు లేదు, చెడు ఆలోచనలు లేదు, చెడు ఊహలు లేదు. ఉండకుండా నువ్వు దేవునికి నీ హృదయంలో చోటిచ్చి నువ్వు ప్రయాసపడితే, చెడుకు నీ హృదయంలో చోటు లేకుండా చేసుకోవడానికి నువ్వు ప్రయాసపడితే అప్పుడు నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు అని అర్థం.
దేవుని బిడ్డలారా, దేవుణ్ణి ప్రేమిస్తున్నాము అని చెడు చూస్తున్నారు, చెడు మాట్లాడుతున్నారు, చెడు క్రియలు కలిగి ఉన్నారు, చెడు సంబంధమైన వ్యక్తులతో సహవాసం చేస్తూ ఉన్నారు. మరి అట్టి పరిస్థితిలో మరి మీరు దేవుని ఎలా ప్రేమిస్తున్నట్టు? దేవుణ్ణి మరి వాక్యం సెలవిస్తుంది, వాక్యం మనకు కాబట్టి వాక్య ప్రకారంగా బ్రతకడానికి నిర్ణయించుకోవాలి. వాక్యమును మీ హృదయంలో నాటుకొని ఫలింపబడాలి. కనుక దేవుని మాట, దేవుని యొక్క వాక్యం ఈ రోజున మీతో మాట్లాడుతుంది ఏంటంటే, దేవుణ్ణి ప్రేమిస్తున్నావా? దేవుణ్ణి ప్రేమిస్తే చెడు అసహించుకో. చెడు ఏమేమి నీ సరౌండింగ్స్లో ఉందో అసహించుకో. చెడు చేసే వ్యక్తులకు కూడా నువ్వు దూరంగా ఉండడం నేర్చుకో. ఎందుకు చెడును అసహించుకోవాలి అంటే, దేవుడు ప్రేమించేవాడు, దేవునిలో మంచి ఉంది, చెడుకు లేనే లేదు. దేవుణ్ణి పోలి నడుచుకోవాల్సిన మనము, క్రీస్తును పోలి నడుచుకోవాల్సిన మనము, క్రీస్తును పోలి నడుచుకోవాల్సిన నీ జీవితంలో కూడా చెడుకు చోటు ఉండకూడదు. మంచి మంచి మనస్సు, మంచి ఆలోచనలు, మంచి ఊహలు, మంచి తలంపులు, మంచితనము నీ హృదయంలో నింపుకో. అది ఏ పరిస్థితి అయినా, ఎవరి విషయంలోనైనా, ఇంటోళ్ళైనా బయటోళ్ళైనా, ఎక్కడైనా ఉద్యోగంలోనైనా బయటైనా మంచి మంచి సాక్ష్యమును పొందుకోండి. మంచి మంచి ప్రవర్తన, మంచి మంచి సాక్ష్యం మీరు పొందుకోవాలి. దేవుడు మాట్లాడుతున్నాడు ఈ రోజున. ఎవరెవరైతే చెడుకు బానిసలైపోయినారో విడుదల పొందండి. చెడు తలంపులు ఊహల్లో చిక్కుకొని పోతున్నారా? ఈ రోజు నుండి నా ఆలోచనలలో చెడు లేదు, నా తలంపుల్లో చెడు లేదు అని నిర్ణయించుకొని చెడును పోగొట్టుకోవడానికి శుద్ధి చేసుకుంటూ యేసయ్య రక్తంతో మంచిని పెంచుకోవడానికి సిద్ధపడండి. దేవుడు మీ పట్ల దేవుడు తోడుండి సహాయం చేస్తాడు. మీకు అన్ని విషయాల్లో ఆయన కృపను కుమ్మరిస్తాడు. అట్టి సహాయము దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్య నీకు వందనాలు. నిజంగా ప్రభువా, ప్రేమిస్తున్నామని చెప్పి చెడును అసహించుకోకుండా బ్రతుకుతే ప్రేమించిన వారు కాదు, అబద్ధం చెప్తున్నట్టుగా లెక్క. అయితే నిన్ను ప్రేమిస్తున్నారని చెప్పి చెడును అసహించుకుంటూ చెడు బ్రతుకు బ్రతకక మంచి బ్రతుకు, మంచి సాక్ష్యం సంపాదించుకునే కృప విన్నవారికి అందరికీ దయచేయమని యేసు పరిశుద్ధ నామంలో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.